Party time.
Hi Prakash.
Hey dude, <laughs> how are you?
Fine.
Cottage వెళ్దామన్నావు కదా dear.
Yeah, sure. No, no, no. Actually, let's just sit here. Let's have some beer. Let's have fun. <laughs> Let's enjoy. <laughs> Laila, you remember ఆ రోజు పార్టీ తర్వాత we were sitting in the car romancing?
Yeah.
అప్పుడు మావిడ మనల్ని చూసింది.
Yes yes, she created any problem?
Bullshit. దానికంత గట్స్ ఎక్కడవి? దానికి ఫ్రెండ్ ఉన్నాడులే, బాయ్ ఫ్రెండ్. వారికి చెప్పుకొని ఏడ్చింది.
వారేం చేశారు మరి?
ఏం చేస్తారు, దాంతో పాటు వారు కూడా కలిసి ఏడ్చారు.
You see Prakash, నీ పెళ్ళం నాకన్నా అందంగా ఉంటుంది కదా, why you are running after me?
Come on man, నీకు దానికి పోలిక. షీస్ ఓకే లుకింగ్, చూడడానికి బాగానే ఉంటుంది, కానీ షీస్ గాట్ ప్రాబ్లమ్స్. తను she's completely vegetarian, she's sentimental fool. నేను తన వంకే చూడాలంట. What nonsense. నేను తనకే సొంతం కావాలంట. She's crazy man, <laughs> crazy.
Hi Prakash.
Hey, come on guys, come on, come on, come on.
Hi.
Hey cute doggy, you know what, మా వైఫ్ దగ్గర కూడా ఒక ఏజెంట్ ఉన్నాడు, చాలా విశ్వాసం గలడు. నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడినివ్వడు. ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబా వెళ్ళి చెప్పేస్తాడు. Secret agent. ఈ కుక్కతో ఏజెంట్ కనిపిస్తా. Come on dog, cute dog, you want biscuit? Catch.
Anitha Mohan చూసి నేను వదిలేస్తున్నాను, లేకపోతే బిహేవ్ your self.